హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం prism Johnson limited, ఇది ఒక బిల్డింగ్ మెటీరియల్ రిలేటెడ్గా స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన స్టాక్. దీని మార్కెట్ క్యాపిటల్ కూడా నియర్లీ 9,000 క్రోర్స్ ఉంది, 8.880 క్రోర్స్. 52 వీక్స్ హై కూడా 199 రూపీస్, ప్రజెంట్ అయితే 176 రూపీస్ 40 పైసా దగ్గర రన్ అవుతుంది. ఇది building materials రిలేటెడ్గా తయారు చేసే ఒక కంపెనీ prism Johnson limited. ఇది ఏ విధంగా ఇన్వెస్టర్స్కి అయితే రిటర్న్స్ ఇస్తుంది, దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఒకసారి వెబ్సైట్ కానీ క్వార్టర్లీ రిజల్ట్స్ కానీ చెక్ చేద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెషన్లో 7 రూపీస్ 62 పైసా ఇంక్రీజ్ అయ్యి 4.51% రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే 5 డేస్లో 5 రూపీస్ 66 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 66 పైసా ఇంక్రీజ్ అయ్యి 3.31% రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో కూడా 27 రూపీస్ 95 పైసా ఇంక్రీజ్ అయ్యి 18.83% 1 మంత్లో రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో కనుక మనం గమనిస్తే 5 రూపీస్ 90 పైసా డిక్లైన్ అయ్యి 3.24% నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డేలో కూడా 4.31% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్వెస్టర్స్కి 50 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 40% లాస్ట్ 1 ఇయర్లో రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్ కనుక గమనిస్తే 85 రూపీస్ 75 పైసా ఇంక్రీజ్ అయ్యి 94.59% లాస్ట్ 5 ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 94.59% అయితే రిటర్న్స్ రావడం జరిగింది. ఇక్కడ మ్యాక్సిమంలో మనం గమనిస్తే అప్ టు 2001 నుంచి ఉంది స్టాక్ 3955% అంటే 172 రూపీస్ నియర్లీ, అంటే 4 రూపీస్ మీద 2001 నుంచి ట్రేడ్ అవుతున్న స్టాక్ నియర్లీ 23 ఇయర్స్లో 172 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 3955% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ stock market cap 8.88 crores, 52 weeks high 199 మీద ఉంది. అలాగే 52 వీక్స్లో వచ్చేసరికి 119, అలాగే PE ratio 49. ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి ఈ బిల్డింగ్ మెటీరియల్ సంగతి కూడా ఒకసారి చూద్దాం. Prism Johnson Limited, concrete steps towards the future. ఇలా మనం వెళ్ళినప్పుడు ఇక్కడ కాంక్రీట్ రిలేటెడ్గా, building materials రిలేటెడ్గా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే foundation for the future, Prism Johnson's is amongst the largest the integrated builder materials companies in India with a wide range of products, namely cement, ready mixed concrete, tiles, sanitary ware and bath fittings. మొత్తం ఒక హౌస్ హోల్డ్స్కి సంబంధించి కానీ, కమర్షియల్ కాంప్లెక్స్కి సంబంధించి కానీ ఏదైనా సరే ఓవరాల్గా మనకి ఏవైతే ఉపయోగపడతాయో ఇండియా లెవెల్లో ఆ కంపెనీస్ కానీ ఏమైతే range of products, wide range of products, namely cement అనమాట, ready mixed concrete, tiles, sanitary ware and bathing ఫిట్టింగ్స్తో సహా వీళ్ళు తయారు చేయడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి 5174 employees ఉన్నారు యాజ్ ఆన్ 31 March 2023కి 5174 employees. Fiscal year 22 standalone revenue వచ్చేసరికి 6711, రెవెన్యూ వచ్చేసరికి 6711 క్రోర్స్ అనమాట. దీని మార్కెట్ క్యాపిటల్లో వచ్చేసరికి ఎంత? 8880 క్రోర్స్. దీని revenue 6711 crores. So masses from the management, దీనికి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్ ఈ construct and life style needs to our customers through the innovation building materials and services. Our collective purpose is to foster growth and nature strong infrastructural developments in the country, create the healthy and safety working environment. So ఇది కస్టమర్స్ రిలేటెడ్గా సాటిస్ఫాక్షన్ ఏ విధంగా ఉండాలో, వెల్త్ కానీ హెల్త్ కానీ కంట్రీ రిలేటెడ్గా పాజిటివ్ కానీ డెవలప్మెంట్లో ఈ క్వాలిటీ ప్రోడక్ట్స్ కానీ సర్వీసింగ్ ఆఫర్స్ కస్టమర్స్కి క్రియేట్ చేయడానికి షేర్ హోల్డర్ వాల్యూ పెరగడం కోసం అన్ని రకాలుగా ఉంటుందని మేనేజింగ్ డైరెక్టర్ చెప్పడం జరుగుతుంది. అలాగే అట్ ఏ గ్లాన్స్ కింద ప్రిజమ్ cement, ఇక్కడ వీళ్ళు ప్రిజమ్స్ జాన్సన్ లిమిటెడ్లో prism cement made for future దానికి సంబంధించి, అలాగే Johnson's not just style life style, దీనికి జాన్సన్ స్టైల్ ప్రకారం ఈ జాన్సన్ స్టైల్స్ కూడా మనకి బయట కనబడుతూనే ఉంటాయి. H&R Johnson chic future, అలాగే Prism RMC for sturdy future. Prism RMC is the among us top 3 players in the ready mixed concrete అనమాట, వాటికి సంబంధించిన సెక్టార్స్ అనమాట. విత్ ఏ పాన్ ఇండియాకి సంబంధించి Prisms as it operates 93 plants at 44 towns. Pan India లెవెల్లో operates 93 plants and 44 towns. Cities include franchises for purchase of ready mixed concrete. Energy conservations continuous process at Prism Johnson's. ఇక్కడ చూపించిన విధంగా సోలార్ ప్యానల్స్ కూడా ఇక్కడ మనకు కనబడుతున్నాయి. దీని రిలేటెడ్గా ఎనర్జీ కన్జర్వేషన్ కూడా వీళ్ళు కంటిన్యూ ప్రాసెస్ కింద Prism. We make judicious use resources, try to reduce carbon footprint and efficiently manage waste to conserve the environment. అలాగే 32% Prism cement power requirement through renewable and green sources including WHRs in financial 23 నుంచి 32% రెన్యూవబుల్ ఎనర్జీ అనేది గ్రీన్ సోర్సెస్ ప్రకారం ప్రిజమ్ cements పవర్ కోసం వాడుతున్నారు, పవర్ రిక్వైర్మెంట్ కోసం ప్రిజమ్ సిమెంట్కి. అలాగే 626 kgs CO2 Prism cements estimations initiate intensity per ton of cementitious material FY 23. Next 3.4x Prism cement was 3.4 times water positive during FY 23, over 1,75,000 sampling planted in FY 23. So ఈ విధంగా వీళ్ళు రెన్యూవబుల్ ఎనర్జీలో సోలార్ను కూడా ఉపయోగించుకొని పవర్ కన్సంప్షన్ తయారు చేసుకోవడానికి కూడా ఉపయోగిస్తున్నారు. అదే same time at Prism Johnson we believe in driving growth while creating value of our customers. We have taken active steps by innovating our products and expanding network to transform into an ఇంటిగ్రేటెడ్ building materials కంపెనీ, వీటికి సంబంధించి కూడా గ్రోత్ స్ట్రాటజీ, ఇన్నోవేషన్ స్ట్రాటజీ ఏ విధంగా ఉంటుంది, our network through the target marketing increasing, అలాగే we constantly strive to innovating our products to techniques to stay relevant and be able to fulfil the needs of a dynamic customers, maximizing shareholders value with a good cooperative గవర్నెన్స్లో share price prism, ఇక్కడ షేర్ ప్రైస్ కూడా ఎలా ఉంటుందని చూపిస్తున్నారు. ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, స్టిక్స్ కానీ టైల్స్ కానీ ప్రిజం cements ఉపయోగించి వీళ్ళ మెటీరియల్స్ కానీ మొత్తం. ఇక్కడ డౌన్లోడ్ యాన్యువల్ రిపోర్ట్స్ 2022-23 ఉంది. అలాగే లేటెస్ట్ మనకు కావాల్సిన క్వార్టర్లీ రిజల్ట్స్ కానీ, ఇన్వెస్టర్స్ అప్డేట్ కానీ, ఇన్వెస్టర్స్ కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ మొత్తం వాటికి సంబంధించి మనం చెక్ చేసుకోవచ్చు. అలాగే డివిజన్లోకి వచ్చేసరికి మూడు రకాలు అన్నాం కదా, prism cements, HR Johnson's, prism mixed concrete వీటి రిలేటెడ్గా. అలాగే ఓవర్ వ్యూ ఇప్పుడు చూపించినట్టుగా ఫైనాన్షియల్ రిపోర్ట్స్ ఇందులో అన్నీ ఉంటాయి. షేర్ హోల్డింగ్ ఇన్ఫర్మేషన్, ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా ఫైనాన్షియల్ రిజల్ట్స్ కానీ, యాన్యువల్ రిపోర్ట్స్ మొత్తం ఉంటాయి. సబ్స్టిట్యూటివ్ టార్గెట్స్ కానీ, మెటీరియల్ ఆస్పెక్ట్స్ కానీ, sustainable approach, governance and business కానీ మొత్తం. సో ఈ విధంగా వీళ్ళు తయారు చేసే మేజర్గా వచ్చేసరికి cement, హెచ్ఆర్ జాన్సన్ టైల్స్, అలాగే mixed concrete మెయిన్గా ఈ మూడు రకాలైతే వీళ్ళు బాగా ఇండియా లెవెల్లో, త్రూ అవుట్ ఇండియా లెవెల్లో 93 ఫ్రాంచైజెస్తో 44 సిటీస్తో చేయటం జరుగుతుంది. మ్యాక్సిమంగా ఎంప్లాయీస్ కానీ అన్నీ వివరంగా ఉన్నాయి. ఇంకా కావాలంటే మీరు డేటా అన్ని డౌన్లోడ్ చేసుకుని బ్రోచర్స్ కానీ అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఒకసారి క్వార్టర్లీ రిజల్ట్స్ చెక్ చేసుకుందాం. Prism Johnson Limited. Prism Johnson Limited వచ్చేసరికి మార్కెట్ క్యాపిటల్ 8,824 crores, current price వచ్చేసరికి 176, హై వచ్చేసరికి 199, లో వచ్చేసరికి 120, డివిడెండ్ ఈల్డ్ 0, ROI వచ్చేసరికి నెగిటివ్లో ఉంది 5.26%, ఫేస్ వాల్యూ 10, ఇంకా స్ప్లిట్ అయితే కాలేదు. క్వార్టర్స్లోకి వచ్చేసరికి మార్చి క్వార్టర్కి వచ్చేసరికి సేల్స్ అనేది 2079 డిసెంబర్ క్వార్టర్తో పోల్చుకుంటే ఇంక్రీజ్ అయింది. అలాగే ఎక్స్పెండిచర్ కూడా పెరిగింది. ఇక్కడ ప్రాఫిట్ వచ్చేసరికి మనకి సెప్టెంబర్లో 183 క్రోర్స్ వస్తే డిసెంబర్లో నెగిటివ్ ప్రాఫిట్ వచ్చింది -11 క్రోర్స్, ఇంకా ఇంక్రీజ్ అయింది ఇక్కడ -30 క్రోర్స్. సో ఇక్కడ ఎర్నింగ్ పర్ షేర్ కూడా 0.32. Profit and loss account check చేసుకుంటే మనకి 2024లో మార్చి 2024 కంపేర్ 2023తో పోల్చుకుంటే ఇంక్రీజ్ అయింది సేల్స్, అలాగే ఎక్స్పెండిచర్స్ పెరిగినాయి. ప్రాఫిట్ బిఫోర్ ట్యాక్స్లో నెగిటివ్ నుంచి పాజిటివ్కి వచ్చింది. అలాగే నెట్ ప్రాఫిట్ కూడా ఇక్కడ గమనిస్తే 2023లో -158 క్రోర్స్ ఉంటే ఇక్కడ 162 క్రోర్స్ ఉంది. అంటే పాజిటివ్ క్రోర్స్లోకి నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి ఇక్కడ రావటం జరిగింది.
బ్యాలెన్స్ షీట్ వచ్చేసరికి మార్చి 2024లో 503 క్రోర్స్ అయితే ఈక్విటీ క్యాపిటల్ ఉంది. అలాగే రిజర్వ్స్ కూడా ఇంక్రీజ్ అయినాయి, 886 క్రోర్స్ ఇంక్రీజ్ అయింది. ఇక్కడ బారోయింగ్స్ కనుక మనం గమనించినట్లయితే లాంగ్ టర్మ్ బారోయింగ్స్ నిదానంగా తగ్గుకుంటూ వస్తున్నాయి. చూడండి, 1214 నుంచి 1504 క్రోర్స్, 1430, 1177, 958. అలాగే 2024కి వచ్చేసరికి 927 క్రోర్స్. ఇది నియర్లీ డెప్ట్ టు ఈక్విటీ మనం చూసుకుంటే 1.26 క్రోర్స్ ఉన్నట్టు, అబోవ్ 1% ఉంది కాబట్టి కొంచెం ఈ లాంగ్ టర్మ్ లైబిలిటీ అనేది తగ్గేంత వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బిలో 1 ఉన్న కొంచెం బిజినెస్లు బెటర్ బిజినెస్లుగా ఉంటాయి. సో ఇది అబోవ్ 1 ఉంది, 1.26 నియర్లీ. సో 927 క్రోర్స్ అయితే లాంగ్ టర్మ్ డెప్ట్ అయితే ఉంది. షార్ట్ టర్మ్ డెప్ట్ కూడా 406 క్రోర్స్ లీజ్ లైబిలిటీస్ ఉన్నాయి. సో ఫిక్స్డ్ అసెట్స్ కనుక గమనించినట్లయితే ఇక్కడ మనకి ల్యాండ్ అనేది ఇక్కడ 1 క్రోర్ అనేది తగ్గడం జరిగింది 2023లో. అలాగే బిల్డింగ్స్ ఇంక్రీజ్ అయినాయి 410 క్రోర్స్. అదేవిధంగా ప్లాంట్ అండ్ మిషనరీస్ పెంచుకున్నారు 2803 క్రోర్స్. ఎక్విప్మెంట్స్ ఇంక్రీజ్ అయినాయి, సేమ్ యాజ్ కంప్యూటర్స్ పెరిగినాయి. ఆటోమేటిక్గా ఇవన్నీ ఇంక్రీజ్ అవుతాయి ఇక్కడ land and buildings, plant and machinery పెంచుకోవడం వల్ల. ఫర్నిచర్ అండ్ ఫిట్టింగ్స్ ఇంక్రీజ్ అయినాయి. రైల్వే సైడింగ్స్ 4 క్రోర్స్ సేమ్ అలాగే ఉంది. అంటే వీళ్ళకి లోడ్ చేసుకోవడానికి అన్లోడ్ చేసుకునే వ్యవహారం ఉంటుంది కాబట్టి రైల్వే సైడింగ్స్ కూడా ఉంటూ ఉంటుంది. సో వెహికల్స్ వచ్చేసరికి 57 వెహికల్స్. అలాగే ఇంటాంజబుల్ అసెట్స్ కూడా ఇంక్రీజ్ అవ్వడం జరిగింది 2024లో 26 నుంచి డైరెక్ట్గా. మిగతావి 24 రిలేటెడ్గా అప్డేట్ అవ్వాల్సింది ఉంది. సేమ్ యాజ్ మనం ఇన్వెస్టర్స్ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ గమనిస్తే ప్రమోటర్స్ యొక్క వాటా 74.87 అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఇందులో ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్ ఉంది. ఇది నియర్లీ తగ్గుకుంటూ వచ్చి డిసెంబర్తో పోల్చుకుంటే స్లైట్గా 0.03% అయితే వాళ్ళు సేల్ చేయడం జరిగింది. 3.88% ఎఫ్ఐస్ ఇందులో మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్ ఇందులో మెయింటైన్ చేస్తున్నారు 3.88%. అలాగే డిఐస్ వాటా కూడా 5.05% ఉంది. పబ్లిక్ యొక్క వాటా కూడా ఇందులో 16.20%. ఇక్కడ ప్రమోటర్స్, ఎఫ్ఐస్, డిఐస్ వాటా చూసుకుంటే అబోవ్ 50% ఉంది కాబట్టి బిజినెస్ రిలేటెడ్గా ప్రమోటర్స్ వాటా ఇంక్రీజ్లో ఉంది కాబట్టి దీన్ని కొంచెం గుడ్ సైన్గా మనం గమనించవచ్చు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది కంపెనీకి డెప్ట్ అనేది ఎక్కువగా ఉంది. ఈ డెప్ట్ అనేది క్లియర్ చేసుకుంటూ నెట్ ప్రాఫిట్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ బిజినెస్లో ముందుకు వెళ్తూ ఉంటే ప్రైజ్ యాక్షన్లో మంచి బజ్ అయితే క్రియేట్ అవడానికి అవకాశం ఉన్న స్టాక్ అన్నమాట. ఇది ఫోకస్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఈ లాంగ్ టర్మ్ రిలేటెడ్గా డెప్ట్ తగ్గించుకుంటూ వస్తే కంపెనీ మాత్రం ఈ బిల్డింగ్ మెటీరియల్ కంపెనీ అనేది మంచి వాల్యుయేషన్స్లో దొరికే ఛాన్స్ ఉంది. ప్లస్ ఫ్యూచర్లో లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అయితే జనరేట్ చేయడానికి కూడా స్కోప్ ఉన్న స్టాక్ అనమాట. సో ఫోకస్ చేసుకోండి. ఎప్పుడైతే డెప్త్ తగ్గినా మనకి పాజిటివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది.
ఈరోజు UltraTech cement కూడా 600 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి క్లోజ్ అయింది. అలాగే ఎస్టర్డే కూడా మంచి రిటర్న్స్ అయితే ఆల్ట్రాటెక్ సిమెంట్స్లో పాజిటివ్ రిటర్న్స్ అయితే పెరగడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఇది ఇండియా సిమెంట్స్లోని వాటాను 23% వరకు కొనుగోలు చేయడం జరిగింది, బై చేయడం జరిగింది. సో ఎప్పుడైతే ఇండియా సిమెంట్లో వాటాను కొనుగోలు చేయడం వల్ల ఎక్స్పాండ్ చేసుకుంటుంది బిజినెస్. UltraTech cement అనేది ఒక Aditya Birla group of company, Aditya Birla group of కంపెనీస్లో వన్ ఆఫ్ the company ఈ UltraTech cement. ఇదే కాక హిందాల్కో స్టీల్ రిలేటెడ్గా, అలాగే వోడాఫోన్ ఐడియా, అలాగే టాన్ఫిక్, ఆదిత్య బిర్లా ఫ్యాషన్స్, గ్రాసిమ్, ఇవన్నీ Aditya Birla group of companies అనమాట. అందులో one of the UltraTech cements acquire చేసుకుంది అనమాట. 23% ఆఫ్ స్టేక్ని the India cements లిమిటెడ్లో 23% ఆఫ్ స్టేక్ని ఎక్వైర్ చేసుకోవడం జరిగింది. అందువల్ల లాస్ట్ 2 సెషన్స్లో ఈరోజు కూడా నియర్లీ 726 రూపీస్ దాకా ఇంక్రీజ్ అయ్యి తర్వాత 606 రూపీస్ దగ్గర క్లోజ్ అవడం జరిగింది. నియర్లీ 5.45%. అంటే ఎవరైతే నిన్న కానీ మొన్న కానీ కొన్న వాళ్ళకి నియర్లీ 10% రిటర్న్స్ అయితే రావడం జరిగింది. నియర్లీ 10% వరకు రిటర్న్స్ అయితే వాళ్ళకి రావడం జరుగుతుంది అనమాట, 8%. సో ఈరోజు సెషన్లో ఈ UltraTech cement అనేది 606 రూపీస్ ఇంక్రీజ్ అయింది. ఇన్వెస్టర్స్కి మంచి వెల్త్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. లాస్ట్ 5 డేస్లో కూడా 814 రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 1 మంత్లో 14% ఇచ్చింది. 1520 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 14.91% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 13% వరకు రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్న 1285 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 12% జరిగింది. ఎక్కడ చూసుకున్నా యావరేజ్గా 8 to 14 మధ్య లాస్ట్ 5 డేస్ నుంచి 1 ఇయర్ మధ్య చూసుకున్నా కూడా ఆ గ్యాప్ అయితే చూడండి. లాస్ట్ 1 ఇయర్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో 3500 రూపీస్ ఇంక్రీజ్ అయింది ఆల్ట్రాటెక్లో. లాస్ట్ ఇయర్ ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 3541 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 43% రిటర్న్. 43% రిటర్న్ అంటే మామూలు విషయం కాదు. ఇది ఒక లార్జ్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన నిఫ్టీ 50లో top of the Nifty 50 company. 1 ఇయర్లో 43% అంటే మామూలు విషయం కాదు. సో మనకి ప్రైస్ చూస్తే చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ ఇలాంటి మంచి మంచి కంపెనీలు ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలాంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఒకవేళ మార్కెట్ వోలటాలిటీలో డౌన్ అయినా మళ్ళీ తిరిగి రికవరీ అవ్వటం కూడా అదే స్పీడ్గా ఉంటుందన్నమాట ఇలాంటి వాటిల్లో. సో చూడండి, 1 ఇయర్లో 43% రిటర్న్ అయితే 43% అంటే పిఎఫ్ ఒక రకంగా పిఎఫ్ ఎవరైతే ఎంప్లాయీస్కి పిఎఫ్ వస్తుందో 8%, 8.25 ఉంటుంది. 5 times of the PF percentage అనమాట. 43% రిటర్న్స్ అయితే రావడం జరిగింది. లాస్ట్ 5 ఇయర్లో గమనిస్తే 157%.
157%, 7194 అంటే 4000 దగ్గర నియర్లీ అది ఉంది. మ్యాక్సిమం చూసుకున్నా కూడా వాళ్ళకి 4080% అయితే రిటర్న్ రావటం జరిగింది. ఎప్పుడు అప్ టు 2004 నుంచి ఉంది. అంటే 20 ఇయర్స్లో వాళ్ళకి 4000. 20 ఇయర్స్ బ్యాక్ ఎవరైతే 262 రూపీస్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసుంటారో వాళ్ళకి ఆఫ్టర్ 20 ఇయర్స్ తర్వాత 2024లో ఆగస్టున వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 4380% మంచి వెల్త్ అయితే జనరేట్ చేయడంలో ఈ స్టాక్ చాలా బాగుంది. ఇది ఒక ఆదిత్య బిర్లా గ్రూప్కి సంబంధించిన స్టాక్. న్యూస్ చూస్తే ఈరోజు న్యూస్ ఒకసారి చెక్ చేద్దాం. ఈరోజు న్యూస్ కనుక గమనిస్తే UltraTech picks up 23% Indian cement as sector battle heats up. ఆ సెక్టార్కి సంబంధించిన బ్యాటిల్ హీట్లు అంటే cement సెక్టార్లో అదానీ వాళ్ళు ఒకళ్ళు, ఆదిత్య బిర్లా వాళ్ళు ఒకళ్ళు మంచి పోటీలో ఉంటారు. సో ఈ సెక్టార్లో హీట్ చేసిందనమాట. ఒకళ్ళకొకళ్ళు ఒక్కొక్క చిన్న చిన్న సంస్థల్లో కానీ పెద్ద పెద్ద సంస్థల్లో కానీ లేకపోతే సౌత్ నార్త్ వెస్ట్ సైడ్ వీక్గా ఉన్న ప్రదేశాల్లో ఇతర చిన్న కంపెనీలని ఇలా ఎక్వైర్ చేయటం వల్ల సో అన్ని చోట్ల south and north east and వెస్ట్లో పోటీ ప్రపంచంలో వాళ్ళ బిజినెస్లను ఎక్స్పాండ్ చేసుకోవడం కోసం ఈ విధంగా స్టేక్ని అయితే చిన్న చిన్న కంపెనీలు కానీ పెద్ద పెద్ద కంపెనీలు కానీ వాళ్ళ బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ ఈ స్టేక్ని ఎక్వైర్ చేసుకుని ఓన్ చేసుకుంటూ ఉంటాయి బిజినెస్ని వాళ్ళ కంపెనీ పేర్ల మీద. అందులో ఈ Kumar Mangalam Birla promotes UltraTech Cements Thursday announced the acquisition of 23% stake in Chennai based India Cements Limited. ఇది ఆల్రెడీ లిస్టెడ్ కంపెనీనే India cements లిమిటెడ్ కూడా. ఈరోజు కూడా 30 రూపీస్ వరకు నియర్లీ హైక్ అయింది ఈ ఎక్వైర్ చేయటం వల్ల. ఇందులో ఉన్న ఇండియా సిమెంట్ లిమిటెడ్లో కూడా 1889 crores, 1889 crores amid intensify battle of domination the value of the stake value అనమాట. The transaction came 2 weeks back after Adani Group's Ambuja Cement announced to deal all acquired full control of Penna Cements, a South Indian based company, at an enterprises value of 10,422 crores. 10,422 crores the Penna సిమెంట్స్ని ఫుల్గా ఎక్వైర్ చేశారు, కంట్రోల్లోకి తీసుకున్నారు అదానీ గ్రూప్స్ అంబుజా సిమెంట్స్ కింద. సో ఈ అదానీ గ్రూప్స్కి అలాగే బిజినెస్ పోటీ ప్రపంచంలో ఉన్న UltraTech cements అలాగే ఆదిత్య బిర్లా గ్రూప్కి వీటిలో చిన్న చిన్న కంపెనీలను బై చేసుకుంటూ ఈ విధంగా బిజినెస్ని అయితే వీళ్ళు ఈ పోటీ ప్రపంచంలో ఎక్స్పాండ్ చేసుకుంటూ ఒకళ్ళకొకళ్ళు ఈ విధమైన అక్విజిషన్ అయితే ఇండియా సిమెంట్స్లో 23% స్టేక్ని UltraTech cements ఎక్వైర్ చేయడం జరిగింది. సో దీంతో ఇవాళ 606 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఈరోజు సెషన్లో 5.45% ఇంక్రీజ్ అవటం జరిగింది. సో ఈ విధంగా UltraTech cements టుడే ఇండియా సిమెంట్స్లో ఎక్వైర్ చేసుకోవడం వల్ల మంచి పాజిటివ్ అయితే ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.